Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీలో చిత్తూరు జిల్లాలో అభ్యర్థుల ఎంపికలోనూ మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటున్నాయని భారత చైతన్య యువజన BCY Party అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ అన్నారు. ఇరు పార్టీల వికృత క్రీడలో అమాయక కార్యకర్తలు జైలుకు వెళుతూ ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు ఆయన. చిత్తూరు జిల్లా విషయానికొస్తే మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత chandrababu, వైసీపీ సీనియర్ నాయకుడు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మధ్య రాజకీయ వైరం అనేది బయటకు మాత్రమే అని చెప్పారు. వీళ్ళు ప్రజల ముందుకొచ్చి మాట్లాడే మాటలు, ఆరోపణలు వింటుంటే నిజంగానే వీరు రాజకీయ ప్రత్యర్థులే అని ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందని మీడియాకు వివరించారు ఆయన. Chandrababu నాయుడు మొదటిసారి 1995లో ముఖ్యమంత్రి అయినప్పటి నుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆర్థికంగా, రాజకీయంగా లోపాయికారిగా సహకరించారని ఆరోపించారు. 2014లో chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్లలో కూడా రాయలసీమలో నీటి ప్రాజెక్టులు, రోడ్డు పనులు, చివరకు chandrababu ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో రోడ్డు పనులు కూడా రామచంద్రారెడ్డికి సంబంధించిన పిఎల్ఆర్ కంపెనీ చేసిందని వివరించారు. Chandrababu అధికారంలో ఉన్న 5 ఏళ్లు రాయలసీమలో వేల కోట్ల రూపాయల పనులను టీడీపీ వాళ్లకు కాకుండా రామచంద్రారెడ్డి కంపెనీకి అప్పగించడమే వీళ్ళిద్దరి మధ్య ఉన్న చీకటి ఒప్పందానికి నిదర్శనమని చెప్పారు. 2019లో వైఎస్ జగన్ అధికారంలోకి రాగానే ప్రభుత్వంలో కీలకంగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై టీడీపీ వాళ్లు అనేక అవినీతి ఆరోపణలు చేశారు. కడప జిల్లాకు చెందిన శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీపై అనేక ఆరోపణలు చేయడంతో పాటు ఈనాడు తదితర పత్రికల్లో పెద్ద ఎత్తున వార్తలు కూడా వచ్చాయి. వైఎస్ జగన్ ప్రభుత్వం శ్రీ షిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీకి వేల కోట్ల రూపాయల పనులు అప్పగించిందని టీడీపీ నేతలు ఆరోపించారు. ఏ కంపెనీకి చెందిన విశ్వేశ్వరరెడ్డి వైఎస్ జగన్ కుటుంబానికి బినామీ అని టీడీపీ చాలాసార్లు ఆరోపించింది. 2012 పులివెందుల ఉప ఎన్నికల్లో విశ్వేశ్వరరెడ్డి వైఎస్ జగన్ కు డమ్మీగా నామినేషన్ వేసిన విషయం అందరికీ తెలుసు. అలాంటి కంపెనీ ఎలక్టోరల్ బాండ్ల రూపంలో టీడీపీకి 40 కోట్లు ఇచ్చింది అంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, కుమ్మక్కు రాజకీయాలు ఎలా ఉన్నాయో ప్రజలు తెలుసుకోవాలి అని రామచంద్ర యాదవ్ ప్రజలను కోరారు. విద్యుత్ శాఖ మంత్రిగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొనసాగుతూ ఉండగా ఈ ఎలక్ట్రికల్ కంపెనీ ప్రత్యక్షంగా ఎలక్టోరల్ బాండ్ల రూపంలో 40 కోట్లు టీడీపీ అకౌంట్కు పంపిందంటే ఇరు పార్టీల మధ్య అవినీతి బంధం ఏ స్థాయిలో ఉందో ఇటే తెలుస్తుందని రామచంద్ర యాదవ్ వివరించారు. దొంగలు దొంగలు కలిసి ఊళ్లు పంచుకున్నట్లు రాష్ట్ర సంపదను దోచుకోవడంలో రెండు పార్టీలకు భాగస్వామ్యం ఉందని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నారు. షిరిడీ సాయి ఎలక్ట్రికల్ సంస్థ నుండి అనధికారికంగా 500 కోట్లు తెలుగుదేశం పార్టీకి అందాయన్న మాట కూడా వినబడుతోందని రామచంద్ర యాదవ్ అన్నారు. ఈ డీల్లో భాగంగా కుప్పం, తంబళ్లపల్లి, పుంగనూరు తదితర నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక విషయంలో Chandrababu, పెద్దిరెడ్డికి మధ్య చీకటి ఒప్పందం జరిగిందని, రాయలసీమలో ప్రతి ఊరు కోడే కూస్తుందని చెప్పారు.
తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని అనేక పేర్లతో ఇప్పటికే ప్రజల్లోకి వెళుతున్నారు. 2019లో అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల నుండి అనేక రకాలుగా ఈ రాష్ట్రంలో అరాచకాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు కావచ్చు, రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 నుండి 19 వరకు అధికారాన్ని అనుభవించిన తెలుగుదేశం పార్టీ తన అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క వర్గానికి మంచి చేయకపోగా ప్రాజెక్టులు పేరు చెప్పి అనేక రకాలుగా అవినీతి చేసి ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని నిర్మించడంలో కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, వెలుగొండ ప్రాజెక్టు కానీ, హంద్రీనీవా ప్రాజెక్టు కానీ ఇలాంటి ఏ ఒక్క ప్రాజెక్టుని పూర్తి చేసే కార్యక్రమం చేయకపోగా ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేశారు. ఈ రాష్ట్రానికి కానీ, రాష్ట్ర ప్రజానీకానికి కానీ, రైతాంగానికి కానీ, యువతకు కానీ, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కానీ ఈ రెండు పార్టీలు తలా 5 సంవత్సరాలు అధికారాన్ని పంచుకొని ఏ ఒక్క వర్గానికి మంచి చెయ్యలేదనే విషయము ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించినప్పటికీ ఈ రెండు పార్టీలు కూడా ప్రజల ముందుకి ఈరోజు అనేక కార్యక్రమాలతో సిద్ధమంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా భవిష్యత్తుకు భరోసా అంటూ తెలుగుదేశం పార్టీ, ఇంకా రకరకాల పేర్లతో ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.